ఓం శాంతి. పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి ఆధారంతో, ధైర్యం యొక్క ఆధారంతో సదా విజయిగా అయ్యేటువంటి యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఆత్మను, ఒక విశేషమైన ఆత్మను, కాలచక్రానికి అతి విశేషమైన సంగమయుగ సమయంలో ఉన్నాను. ఈ సమయంలో డైరెక్ట్గా విధాత ద్వారా వరదానాలు మరియు సర్వశక్తులు ప్రాప్తి అవుతున్నాయి. బాప్దాదా నా సహచరునిగా ఉన్నారు, సహాయకుడిగా ఉన్నారు. ప్రతి విషయంలో నాకు సఫలత నిశ్చితం. అది ఏ కార్యమైనా సరే, అది పురుషార్థమైనా కానీ, విశ్వసేవ అయినా కానీ సఫలత తప్పకుండా వస్తుంది. బాప్దాదా వరదాని హస్తం నా తలపై ఉంది. ధైర్యంతో నేను అడుగులు ముందుకు వేస్తున్నాను. మరియు బాప్దాదా నాకు పదమాను రెట్ల సహాయాన్ని ఇస్తున్నారు. అన్ని వైపుల నుంచి నాకు సఫలత లభిస్తూ ఉంది. సఫలత నా జన్మసిద్ధ అధికారం. బాప్దాదాకు నేను ధన్యవాదాలు చెప్తున్నాను. బాప్దాదా చాలా ప్రేమగా దృష్టిస్తున్నారు.
బాప్దాదా నా మస్తకం మీద మెరుస్తున్నటువంటి విజయ తిలకాన్ని దిద్దుతున్నారు. అనేకసార్లు సదాకాలికం కోసము విజయపు తిలకం ఇది. నా విజయం నిశ్చితమై ఉంది. నా సఫలత యొక్క అమరయాత్రలో విఘ్నం వేసేటువంటి మాయ యొక్క అన్ని విషయాల్ని సమాప్తం చేస్తున్నాను. ఒక యజ్ఞకుండం యొక్క దృశ్యాన్ని ఎదురుగా అనుభవం చేస్తున్నాను. యజ్ఞకుండం యొక్క అగ్నిలో నా దగ్గర ఉన్నటువంటి నెగిటివ్ అంతటిని, వ్యర్థాన్ని మరియు పాత విషయాలను అన్నీ ఆహుతి చేస్తున్నాను. గడిచిపోయింది ఏదో గడిచిపోయింది. ఇప్పుడు బిందు పెట్టి ధైర్యంతో నషాతో ఎగురుతున్నాను. నా మనస్సు చాలా సంతోషంగా ఉంది. ఇదే దిల్కుష్ మిఠాయి. ఈ సంగమయుగంలో ప్రతి ఒక్కరికి పంచుతున్నాను. ఏ రకమైన ఆపేక్షలు లేకుండా అందరికీ సంతోషాన్ని పంచుతున్నాను. ఎవరు సంపర్కంలోకి వచ్చినా వారికి ఏదో ఒకటి గిఫ్ట్గా ఇస్తున్నాను. గుణాలు, శక్తులు లేదా వైబ్రేషన్స్ లేదా సహయోగం యొక్క లేదా మధురమైన మాటల యొక్క ఏదో ఒక గిఫ్ట్ విశాల హృదయమై ఇస్తున్నాను. నా ఒక్కొక్క మాట నియమపూర్వకంగా మరియు స్నేహభరితంగా ఉన్నాయి. విస్తారాన్ని సారంలో ఇముడ్చుకొని తక్కువగా మధురంగా మాట్లాడుతున్నాను.
నా శక్తిని సంరక్షించుకునే విధంగా ఉండే మాటలే మాట్లాడుతున్నాను. నా మాటలు సాధారణమైనవి కావు. నా మాటలు వజ్ర సమానమైనవి. ఆశీర్వాదాలు ఇచ్చే మరియు తీసుకునే మాటలు. అందరి హృదయాలను సంతోషపెట్టే ఆత్మను నేను. ఒకవేళ ఎవరైనా ఏ కారణం చేతనైనా కానీ నా దిల్కుష్ మిఠాయిని ఆ సమయంలో స్వీకరించకపోయినా నేనైతే నిరాశ చెందను. లోపల నుంచి శుభావన మరియు శుభకామనలు ఇస్తూ ఉంటాను. వారు కూడా నా ప్రియమైన సోదరుడు లేదా సోదరి. వారు కూడా సంతోషంలో ఎగురుతూ ఉండాలి, ఉన్నతిని పొందుతూ ఉండాలి. ఇదే భావన పెట్టుకుంటున్నాను. దాత బిడ్డను కదా, దాతగా ఇస్తూ వెళ్తున్నాను. నా శుభమైన ఆలోచనలు, శుభమైన వ్యవహారము, శుభమైన మాటలతో నెగిటివ్ని పాజిటివ్లోకి పరివర్తన చేస్తున్నాను. నేను ఒక దృశ్యాన్ని ఎదురుగా అనుభవం చేస్తున్నాను. నేను గ్లోబు పైన యోగ ముద్రలో కూర్చొని ఉన్నాను. శివబాబా యొక్క తేజోమయమైన మెరుస్తున్నటువంటి కిరణాలు నాపై పడుతున్నాయి. నా నలువైపులా శక్తిశాలి పవిత్ర వాయుమండలం తయారయ్యింది. ఒకవేళ ఎవరైనా అశుభమైన మాటలు కానీ, లేదా అశుభమైన వైబ్రేషన్స్ని కానీ, లేదా అశుభమైన నడవడికని కానీ ఆ విధంగా నా దగ్గరకు వచ్చినా సరే, నా నలువైపులా తయారై ఉన్న తేజోమయమైన ప్రకాశపు వలయంతో ఆ నెగిటివ్ కూడా పాజిటివ్లోకి పరివర్తన అయిపోతుంది. ప్రతి ఒక్కరిని, ప్రతి పరిస్థితిని పాజిటివ్లో పరివర్తన చేసేటువంటి విశ్వపరివర్తక ఆత్మను నేను.
వీరు ఇలా చేశారు, వీరు ఎన్నిసార్లు చేశారు అని లెక్క పెట్టను. మాస్టర్ దాతగా అయ్యి అందరికీ దిల్ఖుష్ గిఫ్ట్ని ఇస్తాను. ఈ శ్రేష్ఠ కార్యం కారణంగా బాబా నాకు ఇరవై ఒక్క జన్మల రాజ్యాధికారాన్ని గ్యారంటీగా ఇస్తున్నారు. నేను విజయీ ఆత్మను. సదా ఇదే ఉమంగ ఉత్సాహంలో ఉంటాను. బాబా తోడు, బాబా చేత, బాబా చెయ్యి అన్నీ నాతోనే ఉన్నాయి. ఈ ధైర్యంతోనే ఉన్నాను. సదా ఉల్లాస ఉత్సాహాలతో ముందుకు వెళ్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి.